వరద బాధితులకు చేతనైన సహాయం. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం తెలుగుదేశం పార్టీ అధిష్టానం గౌరవ ప్రియతమ శాసనసభ్యులు పత్తికొండ కేఈ శ్యాంబాబు ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని తుగ్గలి మండలంలో వివిధ పార్టీ నాయకులు, వ్యవసాయ రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు చేతనైన సహాయం వరద బాధితులకు సహాయం అందించాలని మండలంలోని అందరూ విరాళాలు ఇవ్వటానికి ముందుకొస్తున్నారని తుగ్గలి నాగేంద్ర తెలియజేస్తూ, ప్రథమంగా తుగ్గలి నాగేంద్ర వరద బాధితులకు 1,00,000 రూపాయలు విరాళంగా ఇస్తూ మరియు బత్తిన వెంకట్రాముడు 50,000 విరాళం ఇస్తూ, మనోహర్ చౌదరి 50,000, ఉప్పరపల్లి యలమంచి సత్యనారాయణ గారు 50,000 విరాళం ఇవ్వడం జరిగింది. ఇంకనూ ఇవ్వడానికి మండలంలో ఎంతో మంది ముందుకు వస్తున్నారని తుగ్ల నాగేంద్ర తెలియజేయడం జరిగింది. విజయవాడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, సింగ్ కాలనీ బాధ్యులు ఎంతో మంది వరదలు చిక్కుకొని తమ కుటుంబాలు సర్వస్వం కోల్పోయారని, వరదలు వచ్చి నడుములోతు నీళ్లలో రాత్రివేళ చీమ చీకటిలో ఎన్నో సర్పాలు తెల్లవారితే మాకు పునర్జన్మని, ఇలాంటి కష్టాల్లో ఉన్న వారికి మనందరి వంతు సహాయం చేయాలని తుగ్గిలి నాగేంద్ర కోరడమైనది.
మండలంలో ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి వారి దాతృత్వాన్ని చాటుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అన్ని వర్గాల వారు కూడా వ్యాపార వర్గం కానీ, ఉద్యోగ వర్గం కానీ, మరి రైతాంగం కూడా, రైతులు ప్రముఖమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి రైతులు కూడా విరివిగా విరాళాలు ఇచ్చి మరి వరద బాధితులను ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు తెలుగుదేశం పార్టీ అధిష్టానం మా గౌరవ ప్రియతమ శాసనసభ్యులు శ్రీ కేఈ శ్యాంబాబు గారి ఆదేశాల మేరకు తుగ్గలి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా శ్రమించి విరాళాలు అందజేయాలనేటువంటి ఆలోచనతో అందరూ కూడా విరివిగా విరాళాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ వరద బాధితుల సహాయార్థం ఏ రకంగా మరి ముఖ్యమంత్రి గారి సహాయనిధికి డైరెక్ట్ పంపించాలా లేదా కిట్ల రూపంలో, సేవా రూపంలో పంపించాలనేటువంటి ఆలోచన గౌరవ శాసనసభ్యులు గారు నిర్ణయం తీసుకుంటారు. మరి దాదాపుగా తుగ్గలి మండలంలో చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇప్పుడు తుగ్గలి నాగేంద్ర అయినటువంటి నేను 1,00,000 రూపాయలు విరాళంగా అందజేయడం కూడా జరిగింది. అదేవిధంగా బత్తిన వెంకటరమణ గారు 50,000, మనోహర్ చౌదరి గారు 50,000, ఉప్పలపల్లికి చెందినటువంటి యలమంచిలి సత్యనారాయణ గారు 50,000, మరి మిగతా కార్యకర్తలు కూడా దాదాపుగా అందరూ కూడా విరివిగా విరాళాలు కూడా అందజేయడం కూడా జరిగింది. దాదాపుగా ఇప్పటికీ 7 లక్షల పైగా మా తుగ్గలి మండలం నుంచే మాకు విరాళాల రూపంలో రావడం కూడా జరుగుతూ ఉంది. ఇంకా వస్తూనే ఉన్నాయి, అందరూ చెప్పారు. ఇంకా డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ డబ్బులు వచ్చిన తర్వాత మా గౌరవ శాసనసభ్యుల గారికి అందజేసి మరి ఏ రకంగా ఈ వరద బాధితులకు ఆదుకునేందుకు ఉపయోగపడడానికి మా వంతు కృషిగా మా వంతు కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.